1,59,570 కంప్లైంట్స్ వెళ్ళినాయి, కేసులు వెళ్ళినాయి. 337 కోట్ల రూపాయలు దారి మళ్లించారు జాతీయ ఉపాధి హామీ పథకం కింద. 6.24 కోట్ల రూపాయలే తిరిగి తెచ్చుకోగలిగారు. కానీ 337 కోట్ల రూపాయలు 6.24 లక్షల మాత్రమే వెనక్కి తెచ్చుకోగలిగారు. మిగతాదంతా దారి మళ్లించేశారు. జాతీయ ఉపాధి హామీ పథకం పనులు కింద వచ్చిన నిధుల్ని దారి మళ్లించేశారు, దోచేసుకున్నారనేది ఈ రిపోర్ట్ తెలియజేస్తా ఉంది.
దత్తపుత్రుడి గారి ఇల్లు హైదరాబాద్లోనే, కానీ ఆయన ఇంట్లో ఇల్లాలు మాత్రం ప్రతి 3 సంవత్సరాలకు 4 సంవత్సరాలకు మారిపోతూ ఉంటారు. ఒకసారి లోకల్, ఒకసారి నేషనల్, మరోసారి ఇంటర్నేషనల్. మరి తర్వాత ఎక్కడికి పోతాడో?
చేనేత ఆసరా పథకం కింద 24,000 ఇస్తామని చెప్పారు. ఈరోజు చూస్తే ఇంతమంది 100కు పైగా చేనేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు. ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది? నిజంగానే చేనేత పథకం కింద జగనన్న ఇస్తున్న చేయూత పథకం నిజంగా చేనేత కార్మికులకు అందితే ఎందుకు ఆత్మహత్యలు చేసుకోవాలి? ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు? ఎంతమందికి ఇచ్చావు నువ్వు?
దత్తపుత్రుడి గారి ఇల్లు హైదరాబాద్లోనే, కానీ ఆయన ఇంట్లో ఇల్లాలు మాత్రం ప్రతి 3 సంవత్సరాలకు 4 సంవత్సరాలకు మారిపోతూ ఉంటారు. ఒకసారి లోకల్, ఒకసారి నేషనల్, మరోసారి ఇంటర్నేషనల్. మరి తర్వాత ఎక్కడికి పోతాడో?